Hi my dear DSC aspirants, బాగా పరీక్షలు రాస్తున్నారు అనుకున్నారు. నిన్న మీకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చాను, ఎలా వచ్చింది పరీక్ష మ్యాథమెటిక్స్ టీజీటీ అనేది చూసుకొని ఉంటారు. ఆ విధంగానే తయారవ్వండి మిగతా పరీక్షలకు కూడాను. సో మొదటిసారిగా మన ఛానల్ చూసేది ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. Kindly like it and share it with your friends. ఈరోజు చూసుకుంటే మనకు ముఖ్యంగా అన్ని దినపత్రికల్లో కూడా ఒక శుభవార్త అనేది ఇచ్చారు. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రభలో ఇచ్చారు ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి నియామక పరీక్షలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఉదయం మధ్యాహ్నం సెషన్స్లో కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లతో జరిగాయి. మొత్తం 16,102 అభ్యర్థులు దరఖాస్తు చేయగా 14,281 మంది అభ్యర్థులు హాజరయ్యారు. దీంతో 88.6% మంది హాజరుగా నమోదైంది. ఇకపోతే ఆల్ the best అని డిఎస్సి అభ్యర్థులకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనరబుల్ సీఎం, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తెలియజేశారు. వార్తాపత్రికల్లో కూడా ఈరోజు ఒకే ఒక శుభవార్త, ఇక ప్రతి ఏటా DSC. So my dear DSC aspirants ఎంతో బాధలో ఉన్నారు అందరూ, మాకు టైం సరిగా దొరకలేదని చెప్పేసి ఎంతో హంగర్ స్ట్రైక్స్ కూడా చేశారు, ఎన్నో ప్రొటెస్ట్ చేశారు. అయినా కూడా అసంతృప్తిగా ఉన్నాము అని పరీక్షలు రాస్తున్నారు. ముందు పరీక్షనే మీ విజయభేరిని మోగించింది. చాలా సాధారణంగా ఇచ్చారు పరీక్ష, అటు డిఫికల్ట్ కాకుండా ఇటు మరీ ఈజీగా కాకుండా మీడియంగా ఇచ్చారు. అదే మీ అందరికి కూడా శుభసూచకం. మరి ఇంతలోనే మీకు ప్రతి ఏటా డిఎస్సి అంటే 7 ఏళ్ల తర్వాత నిరీక్షించగా ఒక డిఎస్సి దొరికిందని అంత బాధపడ్డారు. ఇప్పుడు ప్రతి ఏటా డిఎస్సి అని అంటున్నారు. ఇది చాలా చాలా శుభసూచకము. ఒక పేపర్ ఏంటండి, ఈనాడే కానివ్వండి, ఆంధ్రప్రభనే కానివ్వండి, విశాలాంధ్రనే కానివ్వండి, ప్రతి పేపర్లో కూడా సువర్ణాక్షరాలతో లిఖించదగింది ఇది అని చెప్పి. అలాగే నారా లోకేష్ గారు చెప్పింది ఏంటంటే, ఇన్ని ఏళ్ల తర్వాత ఇంత ప్రభంజనంగా ఇన్ని పోస్టులతో మేము డిఎస్సి కండక్ట్ చేశాము, ఇంత సజావుగా చాలా క్రమశిక్షణతో పరీక్ష జరిగిందని ఆ అధికారులకు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా మంచిగా కండక్ట్ చేశారని. అలాగే ఒకే విధంగా కాదండి, ఉండవల్లిలో జరిగినటువంటి మీటింగ్లో మొత్తము విద్యా సంస్థకు చెందినటువంటి అన్ని విషయాల గురించి ఆయన మాట్లాడారు. ఎలాగైతే ఏంటి, ఒక ఆంధ్రప్రదేశ్ను ఒక సువర్ణాంధ్రగా తీర్చిదిద్దుతాము, అన్ని రకాలైనటువంటి విద్యలో మెరుగుపరుస్తాము. ఈ సంవత్సరంలో జరిగినటువంటి ఉద్యోగుల బదిలీలే కానివ్వండి, పదోన్నతులే కానివ్వండి, చాలా పారదర్శకంగా జరిగాయి. సో ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా ఒక మంచి కార్యక్రమం అనేది మేము చేశాము. ఇదే ముందుకు జరుగుతుంది, తప్పకుండా ప్రతి సంవత్సరము డిఎస్సి నిర్వహిస్తామని. సో లోకేష్ గారు చాలా మంచి మాట చెప్పారు. ఇప్పుడు ఈ పరీక్షకు 16,347 పోస్టులకు కూడా తప్పకుండా వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చి సక్రమంగా వాళ్లకు నెలవారీ జీతాన్ని అందిస్తే అందరూ కూడా మీకు ఎంతో రుణపడి ఉంటారు, మీరు మాట నిలబెట్టుకున్న వారు అవుతారు. So my dear friends, a good news for you. చూద్దాము, చాలా కూల్గా రాయండి. మిగతా పరీక్షలన్నీ చాలా హ్యాపీగా రాయండి, ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో రాయండి, టెన్షన్ పెట్టుకోకండి, ఒత్తిడికి ఏమాత్రం గురి కాకండి. మీరు ఒత్తిడికి లోను కాకపోతే మీ సగం పరీక్ష సఫలమైనట్లే. My dear friends, wish you all the best.